భారత పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి దాదాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానకరంగా ఈ దేశ కేంద్ర మంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వాళ్ళ ఈ రాజ్యాంగ నిర్మాతను అవమానించిన తీరు చూస్తూ ఉంటే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టుగా ఇవాళ భారతదేశ ప్రజలందరూ భావించాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద వాళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. వాళ్ళ నిజ స్వరూపం అమిత్ షా గారి మాటల వల్ల చూస్తే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వైఖరి కనపడతా ఉంది. ఇవాళ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, పీడితులు, పీడిత వర్గాలు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, అన్నం గిన్నెగా ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలు భావిస్తూ ఉంటారు. ఇవాళ ఆ వర్గాలు అంబేద్కర్ గారి పేరును ఉచ్చరించడం అంటే వారు ఒక భరోసాగా భావిస్తారు. అందుకనే పదే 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 ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, పేద వర్గాలు, దళితులు, పీడితులందరూ అంబేద్కర్ గారి పేరుని పదే పదే ఉచ్చరిస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తిని ఇవాళ అమిత్ షా గారు తీవ్రంగా అవమానించడం అనేది భారతదేశ రాజ్యాంగాన్ని అవమానించడం, భారతదేశ ప్రజలందరినీ అవమానించడంగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. అలా అవమానించినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని, కేంద్ర కేబినెట్ నుండి హోంమంత్రి గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళ డిమాండ్ చేస్తా ఉన్నాయి. దానిలో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని అమిత్ షా దిష్టి బొమ్మని వాళ్ళ తగలబెట్టడం జరుగుతా ఉంది.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ అమిత్ షా మాటలు చూస్తూ ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాలైంది రాజ్యాంగం వచ్చి అమల్లోకి వచ్చి. మొదటి నుంచి కూడా బీజేపీకి భారత రాజ్యాంగం పట్ల గౌరవం కానీ దాన్ని అమలు చేసేటువంటి చిత్తశుద్ధి కానీ లేదు. ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేసేదానికోసం బీజేపీ మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేటువంటి ఉద్దేశంతో అమిత్ షా గారు పార్లమెంట్లో అటువంటి వ్యాఖ్యలు చేశారనేది ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకని ఇవాళ ఎవరైతే దళిత వర్గాలు, పీడిత వర్గాలు ఉన్నటువంటి ప్రజలు ఇష్టదైవంగా భావించేటువంటి అంబేద్కర్ పట్ల ఇవాళ అమిత్ షా వ్యాఖ్యలు చూస్తే ఇవాళ దళితుల పట్ల బీజేపీకి ఏమాత్రమైనటువంటి గౌరవం లేదనేది ఇవాళ అర్థమవుతుంది. గతంలో కూడా దళితుల మీద దాడులు, అనేక ప్రాంతాల్లో దళితుల మీద దాడులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం మిన్నకుండినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే తమ హక్కుల గురించి మాట్లాడతారో వాళ్ళని అణిచేసేటువంటి ఇవాళ పద్ధతిలో బీజేపీ వ్యవహరిస్తా ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేదానికోసం దాని స్థానంలో మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి ఇవాళ హిందూ దేశంగా దీన్ని మార్చేటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ అమిత్ షా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒకవైపున ప్రజలు, దళితులు అందరూ మొత్తం కూడా దేశ ప్రజలందరూ కూడా ఇవాళ అమిత్ షా చేసినటువంటి ఏదైతే మాట్లాడారో దానికి వ్యతిరేకంగా, అమిత్ షాకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా ప్రధానమంత్రి గాని ఎవరు కూడా ఇవాళ కనీసం దాన్ని ఖండించేటువంటి పరిస్థితి కూడా లేరు. కనీసం ఆయన మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోకుండా ఇవాళ అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాల మీద దాడి చేయటానికి ఇవాళ పూనుకుంటా ఉన్నారు. అంటే ఇవాళ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఈ దేశ రాజ్యాంగాన్ని అవమానించినట్టు, ఈ దేశంలో ఉన్నటువంటి దళితులను అవమానించినట్టుగా ఇవాళ అందరూ కూడా భావిస్తా ఉన్నారు. కేవలం అంబేద్కర్ ని అవమానించినట్టే కాదు, మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాల్ని, అణగారిన వర్గాల్ని కూడా అవమానించినట్లుగా ఇవాళ అందరూ కూడా భావిస్తా ఉన్నారు. అందుకని వెంటనే హోంమంత్రి అమిత్ షా ఒకవైపు పార్లమెంట్ లో డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం మీద చర్చ జరుగుతూ ఉంటే మరొక వైపున అంబేద్కర్ గురించి మాట్లాడటం అంటే ఇవాళ రాజ్యాంగాన్ని రద్దు చేసేదానికోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకని తక్షణం హోంమంత్రి రాజీనామా చేయాలా, లేకపోతే ప్రధానమంత్రి ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇవాళ దళితుల ఆగ్రహానికి, అట్టడుగునటువంటి ప్రజల ఆగ్రహానికి ప్రభుత్వం గురికాక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.